అనగనగనగనగనగనగా ముకుందాపురం అనే ఊరు ఉండేది. ఆ ఊర్లో అరవిందుడు అనే ఒక అబ్బాయి ఉండేవాడు. అతను చాలా మంచివాడు. వ్యవసాయం చేసుకుంటూ ఆ ఊరు బాగుండాలని, అభివృద్ధి చెందాలని ఎప్పుడూ ఆ ఊరికి ఏదో ఒకటి చేస్తూ ఉండేవాడన్నమాట. ఆ గ్రామస్తులు రోజు గోదావరి దాటి లంకకెళ్ళి అక్కడ పనులు చేసుకునేవాళ్ళన్నమాట. ఆ గ్రామానికి ఏటిగట్టుకు నడుమన కాలువ ఉండేది. అంటే ఆ ఊరికి అలాగే ఇంకొక ఊరికి మధ్యన కాలువ ఉండేది. ఏ పనికి వెళ్ళాలన్నా కూడా ఆ కాలువ దాటే వెళ్ళాలన్నమాట. పాపం దాంతో చాలా కష్టం వాళ్ళకి ఉండేదన్నమాట. ఆ కాలువను దాటడానికి వాళ్ళకు తాటి చెక్క వంతెనలాగా ఉండేదన్నమాట. ఆ తాటి వంతెన పైన నడుస్తూ అప్పుడప్పుడు కొందరు కాలు జారి నీళ్ళల్లో పడిపోవడం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకని కాలువ పైన వంతెన నిర్మించాల్సిందిగా గ్రామ పంచాయతీని కోరుతాడు అరవిందుడు. అందుకు డబ్బులు లేవంటారు గ్రామ పంచాయతీ సభ్యులు. పోనీ గ్రామంలో ఉన్న వాళ్ళంతా కూడా చందాలు వేసుకుని వంతెన తామే నిర్మించుకుందామంటే కూడా ఎవరూ ముందుకు రారనమాట. అందుకని అరవిందుడు తన సొంత డబ్బులతో ఒక బల్లకట్టు తయారు చేయించాడనమాట. అంటే ఒక బల్లలాగా ఉంటుంది, దాని మీద కూర్చొని అటు ఇటు వెళ్ళొచ్చు అన్నమాట. సో మరి దాన్ని నడపడానికి ఒక వ్యక్తి కావాలి కదా. ఆ వ్యక్తిని పెట్టి నెల నెల జీతం ఇచ్చేందుకు మాత్రం ఊరి పంచాయతీ ఒప్పుకుంటుంది. కాలువ దాటడానికి తాటి చెక్క వంతెన పోయి బల్లకట్టు రావడంతో ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో సంతోషపడతారనమాట. అదే గ్రామంలో ఉండే నాగేంద్ర అనేవాడికి ఎవరు ఏ పని చేసినా కూడా ఏదో ఒకటి అనడం అలవాటు. కాలువ పైన వంతెన నిర్మించక బల్లకట్టు వేస్తే సరిపోతుందా? దాన్ని నడిపేవాడికి జీతం ఇవ్వడం వల్ల పంచాయతీ నిధులు దండగే కదా అంటూ కోపానికి వస్తాడు. ఆ మాట అరవిందుడి చెవికి చేరినా ఏమీ పట్టించుకోడనమాట. ఒకసారి అరవిందుడు తన ఎడ్ల బండిలో వేరే ఊరికి వెళ్తూ ఉంటాడు. ఏటి ఒడ్డంతా వెళ్తూ ఉంటే దారిలో బాగా ఎండ వస్తుంది. ఆ ఎండలో నడుచుకుంటూ వెళ్తున్న తన ఊరి వాళ్ళు కనిపిస్తారు కొంతమంది. వారిని పిలిచి బండెక్కించుకుంటాడు అరవిందుడు. వారిలో నాగేంద్ర కూడా ఉంటాడు. ఎడ్లు పరిగెత్తకుండా నెమ్మదిగా నడుస్తుంటే కర్రతోటి వాటిని కొట్టి అదిలిస్తూ ముందుకు నడుపుతూ ఉంటాడు బండిని అరవిందుడు. అది చూసిన నాగేంద్ర, ఎడ్లను కొట్టి పని చేయించడము ఒక గొప్పేనా? వీపు మీద ప్రేమతో నిమిరితేనే కదా అవి మాట వింటాయి అని అలవాటు ప్రకారం ఏదో ఒకటి అనేస్తాడనమాట.
అప్పటికీ అరవిందుడు ఏమీ అనకుండా అలాగే బండి నడుపుతూ ఉంటాడు. ఇంకొంచెం దూరం వెళ్ళేసరికి ఎడ్లు మెల్లగా నడుస్తూ ఉండడం చూస్తాడు అరవిందుడు. అప్పుడు అరవిందుడు నాగేంద్రతో ఇలా అంటాడు, నువ్వు చెప్పింది నిజమే అనిపిస్తోంది. నేను వెనక కూర్చుంటాను, నువ్వు ముందుకొచ్చి బండి నడుపు అన్నాడు. నాగేంద్ర ఉలిక్కిపడి, బండి నడపడం నాకు చేత కాదు అన్నాడు కంగారుగా. ఎడ్లను ఎలా మచ్చిక చేసుకోవాలో తెలిసిన వాడివి బండి నడపలేవా అన్నాడు అరవిందుడు నవ్వుకుంటూ. దారి తెలిసినంత మాత్రాన మోటార్ బండిని నడపడం అందరికీ చేతనవుతుందా అన్నాడు నాగేంద్ర. అప్పుడు అరవిందుడు నవ్వి ఇలా అన్నాడు, ఒక మంచి పని చెయ్యాలన్న ఆలోచన, ఎలా చెయ్యాలన్న ఊహ అందరిలోనూ ఉంటాయి. వాటిని ఆచరణలో పెట్టడంలోనే ఉంటుంది ఆ కష్టం అంతా కూడా. ఆలోచన వేరు, ఆచరణ వేరు. నీటిలో దిగితే కానీ లోతు తెలవదు అన్నట్లు ఒక పనిని చేస్తేనే కానీ అందులోని సాధక బాధకాలు తెలియవు. ఇతరులు చేసే పనిని విమర్శించడం తేలికే. ఆ పని బాలేదు, ఆ పని ఇలా చేసావు, ఇంకా బాగా చేయొచ్చు అని చెప్పడం ఎవరికైనా చేస్తారు. ఆ పనిని స్వయంగా తనే చేయడం మాత్రమే కష్టం. విమర్శ కోసమే చేసే విమర్శలు హాని కలిగిస్తాయి. వాటి వల్ల ఒక మంచి పని చేయాలి అనుకునేవారు వెనక్కు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అరవిందుడు తన పొరపాటును సున్నితంగా ఎత్తి చూపడంతో నాగేంద్ర తన తప్పును తెలుసుకుంటాడన్నమాట. ఆ తర్వాత ఎప్పుడూ కూడా ఏ విషయంలోనూ అనవసరంగా ఎటువంటి విమర్శలు చేయకుండా ఇతరులు చేసే మంచి పనులకి తన వంతు సాయాన్ని కూడా చేస్తాడు నాగేంద్రుడు. అనగనగనగనగనగా ఒకరోజు రాత్రి భోజనం చేసిన తర్వాత తాతయ్య ఆరు బయట చందమామ వెన్నెల్లో పడక కుర్చీలో కూర్చుంటాడు. తాతయ్య చిటికెడు పొడం తీసి పీల్చి చెయ్యి దులుపుకుంటూ ఒక శ్లోకం చదువుతాడు. ఆ శ్లోకానికి అర్థం ఏంటి తాతయ్య అని అడిగారు పిల్లలు. శ్లోకానికి అర్థమా, వినండి చెబుతాను అని తాతయ్య చెబుతూ ఉంటాడు. ఇతరులు చెప్పేది సరిగా వినకుండా బదులు పలకరాదు అని. ఒకానొక చెవిటివాడు అసందర్భంగా మాట్లాడినందువల్లే కదా వాణ్ణి తన్ని తగిలేశారు అన్నాడు తాతయ్య. ఆ చెవిటివాడు ఎవరు తాతయ్య? వాడేమన్నాడు తాతయ్య? వాణ్ణి ఎందుకు తగిలించారు తాతయ్య అంటూ పిల్లలు ప్రశ్నల వర్షం కురిపించారు. ఎందుకర్రా అన్ని ప్రశ్నలు? ఈ కథ చెబుతాను వినండి అంటూ తాతయ్య కథ చెప్పడం మొదలుపెట్టాడు. వెనకటికి కాంచీపురంలో దేవశర్మ, హరిశర్మ అని ఇద్దరు స్నేహితులుండేవారు. చిన్నతనంలో ఇద్దరూ కలిసి తిరిగారు. పెద్దవారైనా కూడా వాళ్ళ మధ్య స్నేహం అలాగే ఉండిపోయింది. ఇలా ఉండగా దేవశర్మ ఉన్నాడే, వాడికి కొంచెం చెవుడొచ్చిందన్నమాట. అంటే చెవులు సరిగా వినపడవు, చిన్నగా వినిపిస్తాయి. అది అందరికీ తెలిసిపోతుందేమో అని వాడెప్పుడూ భయపడుతూ ఉంటాడన్నమాట. ఒకసారి హరిశర్మకు జబ్బు చేసింది. ఎన్ని వైద్యాలు చేసినా కూడా అది తగ్గలేదు.
చాలా బాధపడతాడు దానికి. తన ఫ్రెండ్ అయిన హరిశర్మకు జబ్బుగా ఉందని దేవశర్మకు తెలియవచ్చింది. అతన్ని చూసి పరామర్శించొద్దామని వెళ్తాడు. తనకు మరి చెవుడు కదా, చాలాసేపు మాట్లాడుతూ కూర్చున్నా కూడా ప్రయోజనం లేదు. అవతలి వాళ్ళు చెప్పేవి తనకు ఎలాగూ వినపడవు. తనకు చెవుడని అందరికీ తెలిసిపోతుంది పైగాను. అందుకని ముచ్చటగా మూడే ప్రశ్నలు వేసి స్నేహితుని పరామర్శించి వచ్చేద్దామనుకుంటాడు. తనను చూడ్డానికి దేవశర్మ వచ్చాడు అనగానే హరిశర్మ సంతోషించి కూర్చోమని చెయ్యూపుతాడు. జబ్బు ఎలా ఉందా అని అడిగాడు. ఇది నయమయ్యేట్టు లేదు అన్నాడు హరిశర్మ. ఆ మాట దేవశర్మకు వినపడదుగా. భగవంతుడి దయ వల్ల అలాగే జరగాలి. భేషదం ఏంటి అని మళ్ళీ అడిగాడు దేవశర్మ. మృత్యువే నాకు భేషదం అన్నాడు హరిశర్మ. అదే మంచి మందు, ఇంతకు వైద్యుడెవరు అని దేవశర్మ మళ్ళీ ప్రశ్నించారు. ఎవడా, యమధర్మరాజు అన్నాడు హరిశర్మ వాళ్ళు మండి. అతన్నే నమ్ముకో, చాలా గట్టివాడు అన్నాడు దేవశర్మ. ఇదంతా వింటున్న హరిశర్మ బంధువులు దేవశర్మ ధోరణికి మండిపడి అతన్ని పట్టుకొని చావగొట్టి వీధిలోకి గెంటేశారు. చూసారా, అవతలి వాడి మాటలు వినకుండానే జవాబివ్వడం అనేది ఎంత అనర్థాన్ని కలిగిస్తుందో అన్నాడు తాతయ్య. ఇది ఇవాల్టి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. కథ కంచికి మనమింటికి. ఇది ఇవాల్టి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.